నల్లా నల్లని కల్లా పాట అయితే ఏదో ఉంది కానీ ఇక మనం పాడుతాం అనుకున్నాం. కానీ ఎందుకు పాడుతున్నాం అంటే మనకి ఈ మధ్య మొత్తం నల్ల నల్లని కార్లే వస్తున్నాయి కదా, అంతేనా కదా? రీసెంట్లీ మనం మొన్న Alto పెట్టినాం, పోతే ఎక్సెంట్ పెట్టినాం, మళ్ళీ ఈరోజు మళ్ళీ శాంత్రో వచ్చింది, ఇది కూడా బ్లాకే. కాబట్టి ఈ బ్లాక్ బ్లాక్ వచ్చేవరకు అన్నీ మన స్పెట్స్ కూడా బ్లాకే. ఓకేనా? స్కీమ్ చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి అన్న HUNDAI SNTRO GLS 2010 model, petrol plus LPG, single used, 81,000 kilometers reading మాత్రమే తిరిగింది. ఓకేనా? ఈ కార్ని పెట్టిరు. Power steering, front power windows, back manual windows, AC chilled అంటున్నారు. ఓకేనా? పోతే లోపల touch screen system, Android video and audio system ఉంది, రివర్స్ క్యామ్ ఉంది. ఓకేనన్నా? ఆ కార్ మాత్రం ఎగ్దమ్ ఉందంటున్నారు. బ్లాక్ బ్లాక్ కూడా చాలా మంది లైక్ చేస్తారన్న. కొందరు స్పెషల్లీ ఒక అన్న అయితే దగ్గర దగ్గర 300 కిలోమీటర్ దూరం బ్లాక్ కార్ కోసం 300 కిలోమీటర్ రావడానికి కూడా రెడీ అయ్యిండు. నాకు బ్లాక్ అంటే ఇష్టం అన్న, నాకు బ్లాక్ దోలాడుతున్నా Alto కోసం, బ్లాక్ దోలాడుతున్నా ఈ కార్ కోసం, ఆ కార్ కోసం. అంటే బ్లాక్ కూడా చాలా మంది ఫాలోవర్స్ ఉంటారు, లవర్స్ ఉంటారు. ఓకేనా? 2010 2025 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. Engine good condition, 81,000 kilometres మాత్రం తిరిగింది. మొత్తం కార్ మాత్రం చూడగానే బాగుంది. మళ్ళీ పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అన్న, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి. ఓకేనా? పెట్రోల్ మీద రన్నింగ్ మైలేజ్ వచ్చేసి 18 వస్తుంది. ఎల్పిజి మీద వచ్చేసి మన ఇంటి సిలిండర్, మనకు ఇంటి సిలిండర్ ఎక్కువ ఐడియా. ఎందుకంటే అలా ఇంటి సిలిండర్ అంటారు, మరి కిలో లెక్క ఎట్లా అంటారు. మనకు కిలో లెక్క మనం ఎప్పుడు వాడలే, ఎందుకంటే మనం సిటీలో ఉంటే మనం కిలో లెక్క లీటర్ లెక్క వాడచ్చు. నేను చిన్నప్పటి అంటే నేను చిన్నప్పుడు అంటున్నా, మనం చిన్నప్పుడు కార్ ఆడుతున్నాం, మనం కార్ డ్రైవింగ్ మనం చేయబట్టి 2011 నుంచి మనం ఫీల్డ్లోకి వచ్చినాం. అప్పుడు ఏమన్నా మనం ఇంటి సిలిండర్లే మారుతి కారులో దీంట్లో ఫిల్ చేసి నడిపేది. శాంత్రోల్లో ఈ వ్యాగనార్లు మొత్తం ఇంటి సిలిండర్లే డైరెక్ట్ ఫిల్ చేసి నడిపేది. ఇంటి సిలిండర్ అయితే మనకు ఐడియా. ఇప్పుడు ఇది శాంత్రో ఇంటి సిలిండర్ ఇంత మాత్రం 270, 280, లాంగ్ 280, 280 పక్కా వస్తుంది. లోకల్ అయితే 250, 260 వస్తుంది. ఓకేనా? ఇక కిలో లెక్క అంటే మీరు దాన్ని ఎస్టిమేషన్ చేసుకోండి. HUNDAI SNTRO GLS 2010 model అనేది. ఓకేనా? మొత్తం లోపల లెదర్ సీటింగ్ కానివ్వండి, ఇంటీరియర్ కానివ్వండి, మ్యూజిక్ సిస్టమ్ కానివ్వండి, touch screen audio and video system, 81,000 kilometers reading, AC chill అంటుండు. మొత్తం ఇంటీరియర్ క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఎక్స్టీరియర్ కూడా మొత్తం చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. నాన్ యాక్సిడెంట్ అంటున్నారు, చాలా లెస్ డ్రైవర్ అంటున్నారు. 81,000 కిలోమీటర్స్ మాత్రమే. ఓకేనా? కార్ అయితే ఇది. దీని ప్రైస్ వచ్చేసి 1,75,000 చెప్పారు. ఫైనల్ టు ఫైనల్ 1,55,000 చెప్తున్నారన్న. HUNDAI SNTRO GLS 2010 model 1,55,000. మొత్తం touch screen, front new tyres, back వచ్చేసి 50-60% టైర్స్ అంటున్నారు. కార్ అయితే ఇది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ కాల్ చేయండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళైతే డైరెక్ట్ మీరు మనకు కాల్ చేసిన అవసరం లేదు. డైరెక్ట్ మన వాట్సాప్లోనే సీరియల్ నెంబర్ ఇది 204 204 అంతే. 204 అని పెట్టి ఓనర్ నెంబర్ అని పెడితే మన నెంబర్ సెండ్ చేసేస్తాం. సెల్ఫ్ డిపాజిట్ చేయని వాళ్ళైతే మాత్రం సెల్ఫ్ డిపాజిట్ చేసి నాకు ఓనర్ నెంబర్ అని పెట్టండి. సీరియల్ నెంబర్ పెట్టి 204 సీరియల్ నెంబర్ పెట్టి నాకు ఓనర్ నెంబర్ అంటే ఎమ్మటే మీకు ఓనర్ నెంబర్ సెండ్ చేస్తా. మీరు కారు కొనే వరకు నేను మీతోనే ఉంటా, మీ కారు ఇప్పిస్తా. ఓకేనా? మిడిల్ క్లాస్ అయితే ఇప్పించేద్దాం. మనం ఎక్కువ శాతం లో బడ్జెట్ పెడుతుంటాం కాబట్టి చూడండి, ఎక్కువ మనం పెట్టేది మొత్తం 1 ల్యాక్ లోపు, 1.5 ల్యాక్ లోపు, 2 ల్యాక్స్ లోపే ఎక్కువ శాతం. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మన అమ్మ నాన్న అక్క చెల్లి అంతా తిరుగుతుండాలి కారులో. ఇప్పుడు వచ్చేది మొత్తం వర్షాకాలం, రెయిన్ సీజన్. ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలన్నా, ఫంక్షన్లకు వెళ్ళాలన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఎట్టు వెళ్ళాలన్నా వెకేషన్లకి కార్ లేదు కలవదు మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి. కంపల్సరీ ఇప్పించేద్దాం. అందుకే లో బడ్జెట్లో కార్లే ఫస్ట్ అప్లోడ్ చేసి పడేస్తున్నా. ఓకేనా? మీకోసం అయితే నేను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నా, నాకు సపోర్ట్ చేస్తారైతే అనుకుంటున్నా. చైన్ వస్తుంది. ఇది మనం ఫ్రంట్ క్యామ్గా మనం చేతితో తీస్తున్నాం వీడియో. కొంచెం ఒకటి సెల్ఫీ స్టాండ్ ఉంటుందన్న, పెద్ద స్టాండ్ తెచ్చి ఇంకా సెట్ చేసుకోవాలి. మన సబ్స్క్రైబర్స్ ఏమైనా ఐడియా ఉంటే కొంచెం నాకు వాట్సాప్లో పెట్టండి మొత్తం దాని గురించి. అంటే స్టాండ్ ఉంటుంది మనకు, సెల్ఫీ స్టాండ్, మన వీడియో స్టాండ్. కొంచెం అమ్మ చైన్ వస్తుంది, కొంచెం ఏమైనా ఉంటే నాకు పెట్టండి. ఓకేనా? పెట్టండి అంటే వాట్సాప్లో పెట్టండి అంతే. ఓకే, ఉంటా మరి. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ ఈవినింగ్ అన్న. HUNDAI SNTRO GLS model 2010 petrol plus LPG. ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, front power windows, back manual windows, central locking, AC chill అంటున్నారు, లెదర్ సీటింగ్. ఓకేనా? లోపల touch screen audio and video system ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉందన్న. ఓకేనా? టైర్స్ మాత్రం front new tyres, back 50-60% tyres ఉన్నాయంటున్నారు. Engine మాత్రం గుడ్ కండిషన్, 81,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, లెస్ డ్రైవ్ అని అంటున్నారు, సింగిల్ యూజ్డ్ కార్ అంటున్నారన్న. ఓకేనా? ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అని చెప్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 1,75,000, final to final 1,55,000 అంటున్నారన్న. ఓకేనా? లోపల touch screen audio and video system ఉంది, reverse parking cam, front new tyres, back 50-60% tyres, 1,55,000 final అంటున్నారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కార్ చూసిన తర్వాత కూడా ఇంకా నెగోషియబుల్ చేసుకుంటే చేసుకోవచ్చు. బట్ అంతేగాని మన ఫోన్లలో నెగోషియబుల్ బార్గెనింగ్ చేయలేమన్నా. మనకు ఇంట్రెస్ట్ ఉంది కార్ తీసుకోవాలంటే కార్ దగ్గరికి వెళ్ళాలి, ఇంజన్, బాడీ, సస్పెన్షన్ మొత్తం చెక్ చేసుకొని ఇంకా మీరు అడిగి చూడొచ్చు అన్న. 1,55,000 కాదు, 1,45,000 లేదా 1,50,000 అక్కడ అడగొచ్చు అన్న. బండి చూసిన తర్వాత, బండి చూడకుండానే మన ఫోన్లో అడగడం కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకు ఓకే, నెంబర్ ఇచ్చేస్తాం. సెల్ఫ్ డిపాజిట్ చేయని వాళ్ళకు మాత్రం సెల్ఫ్ డిపాజిట్ చేసి నెంబర్ తీసుకొని కార్ దగ్గరికి వెళ్ళి నచ్చితే తీసేసుకుంటారు. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. Nice day. Good evening, good evening, good evening.
Baby, it's whatever. All this ever, but you long gone, it don't matter. Ride or die, that's been the deal. The lot of you I got is appeal. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun.